భక్తులకు మనవి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే నెల ఒకటో తేదీ నుండి పన్నెండో తేదీ వరకు నర్మదా నది పుష్కరాలు. కావున మన శ్రీశైలం దత్తసాయి మౌన స్వామి ఆశ్రమం వారు నర్మదా నది పుష్కరాలకు వచ్చు మన భక్తుల కొరకు అన్నదానాలు, హోమాలు, పూజలు మొదలగు సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. నర్మదా నది పుష్కరాలు వాటి ప్రాముఖ్యత. సృష్టిలోని ప్రతి జీవికి నీరు ఆధారం. అందుకే ఆపోమయ ప్రాణ అన్నారు పూర్వులు. ప్రాణం జలమయం అన్నది చాందోగ్యోపనిషత్తు చెబుతున్న మాట. అటువంటి ప్రాణదాయకమైన నీటితో ప్రవహించేవి నదులు. అందుకే భారతీయ సంస్కృతిలో నదులను మాతృ స్వరూపాలుగా భావిస్తారు. నమామి దేవి నర్మదే. నర్మదా నదిని రేవా నది అని కూడా వ్యవహరిస్తారు. పుష్కర నదుల్లో నర్మద ప్రత్యేకమైనది. ఇది రుద్రసంభవ అంటే సాక్షాత్తు శివుని శరీరం నుంచి ఆవిర్భవించింది అని అర్థం. నా మృతా నర్మదా అంటారు. అంటే మృతము లేనిది, శాశ్వతమైనది అని అర్థం. మనిషి మనుగడ కూడా నదీ తీరాల్లోనే మొదలైంది. ఎన్నో నదులు మన దేశానికి జీవన రేఖలుగా నిరంతరం ప్రవహిస్తున్నాయి. పాడి పంటలకు దోహదం చేస్తూ ఆహారాన్ని, ఆరోగ్యాన్ని, దేహ శుద్ధిని, ఆధ్యాత్మికంగా అంతిమ ఆకాంక్ష అయిన ముక్తిని ప్రసాదిస్తున్నాయి. అటువంటి వాటిలో కొన్ని నదులు పుష్కర సమయంలో మరింత పవిత్రమవుతాయని, పాపాలను హరిస్తాయని, ఔషధీ గుణాలతో నిండి రోగ నివారణగా పని చేస్తాయని తరతరాలుగా విశ్వాసం ఉంది. పుష్కరం అంటే పవిత్ర సమయం. ఒక్కో నదికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరం వస్తుంది. ఆ సమయంలో చేసే నిత్య, నైమిత్తిక కర్మలు, స్నానాలు, దానాలు, పితృకర్మలు విశేష ఫలితాలు ఇస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ప్రత్యేకించి పన్నెండు పవిత్రమైన నదులకు పుష్కరాలు జరుగుతాయి. వాటిని స్మరించినంత మాత్రానే పాపాలు తొలగుతాయి అనేది అనాదిగా వస్తున్న నమ్మకం. అందుకే స్నానం చేసే సమయంలో సంకల్పం చెప్పుకుంటూ ఆ నదీమ తల్లులను స్మరించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. అవే గంగా, యమున, సరస్వతి, సింధు, నర్మదా, గోదావరి, కృష్ణ, తుంగభద్ర మొదలైనవి. ఆ నదుల కోరిక మేరకు ఏడాదికి ఒక నదిలో నివసించడానికి పుష్కరుడు అంగీకరించాడని, నవగ్రహాల్లో శుభకరుడైన గురుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారుచున్నప్పుడు అతనితో పాటు సంబంధిత నదిలోకి పుష్కరుడితో పాటు బ్రహ్మాది దేవతలు ఆ నదిలో కొలువు తీరుతారని మన పురాణాలు చెప్పే మాట.
ఈ ఏడాది చైత్ర బహుళ అష్టమి నాడు అనగా రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తేదీన గురువు మేష రాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అప్పుడు నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతాయి. గురు ప్రవేశం తరువాత ఆ నదిలో తొలి పన్నెండు రోజులు చేసే స్నానాలు, నదీ తీరాల్లో చేసే దానాలు, పితృకర్మలకు విశేష ఫలితాలు లభిస్తాయి. వింధ్య పర్వత శ్రేణిలో తూర్పున అమర్కంటక్లో ఆవిర్భవించి పశ్చిమ దిశగా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, గుజరాత్లలో వేలాది మైళ్ళు ప్రవహించి పారిశ్రామిక నగరమైన సూరత్ను అక్కున చేర్చుకుని అరేబియా సముద్రంలో సంగమించే నర్మదా నదీ తీరంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు, పారిశ్రామిక వాడలు, పాడి పంటలకు నెలవైన గ్రామాలు ఉన్నాయి. స్వయం సిద్ధమైన శివస్వరూపాలుగా భావించే బాణలింగాలకు కాణాచి narmadanadi. సుప్రసిద్ధమైన ఓంకార క్షేత్రం కూడా నర్మదా తీరంలోనే ఉంది. వింధ్య పర్వత రాజు వింధ్యుడు శివుడి కోసం ఘోరమైన తపస్సు చేశాడు. శివుడు అతనికి సాక్షాత్కరించగా తనపై కొలువు ఉండాలని కోరాడు. వింధ్యుడి కోరికను మన్నించిన శివుడు ఓంకారేశ్వరుడిగా వెలిసాడు. ఓంకారేశ్వర లింగం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ప్రసిద్ధమైనది. ఇక వింధ్యుడు ఆరాధించిన పార్థివలింగం అమరేశ్వరుడిగా పూజలందుకుంటున్న క్షేత్రం అమరేశ్వరంగా ప్రసిద్ధమైనది. ఇవి రెండు నర్మదా నదికి ఇరువైపులా ఉంటాయి. ఆది శంకరులు తన గురువైన గోవింద భగవత్పాదులను కలిసి సన్యాస దీక్ష స్వీకరించిన ప్రదేశంగా ఓంకారేశ్వర్ ప్రసిద్ధి. అక్కడ గోవింద భగవత్పాదుల గుహ ఉంది. అలాగే అహల్యాబాయి రాజధాని మాహి అశ్మతి మహేశ్వరం లాంటి ఎన్నో ప్రదేశాలు నర్మదా పరీవాహక ప్రాంతంలో ఉన్నాయి. అంతటి ప్రసిద్ధమైన నర్మదా నదిని పుష్కర సమయంలో సందర్శించి భక్తి శ్రద్ధలతో స్నానాలు, దానాలు, ధ్యానాలు, పితృకర్మలు ఆచరిస్తే అనంతమైన ప్రయోజనాలు సిద్ధిస్తాయి అనేది పెద్దల మాట. ధన్యవాదములు.